సికింద్రాబాద్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది.
అరే మళ్ళీ ఒకసారి ఇట్రా.
మరి జాతీయ పండుగలు రిపబ్లిక్ డే కానీ, మహాత్మా గాంధీ జయంతి కానీ, ఈ 15 ఆగస్టు స్వాతంత్ర దినోత్సవం లాంటి ఎన్నో కార్యక్రమాలను మన సికింద్రాబాద్ ఆటో యూనియన్ నాయకులు ఎంతో ఘనంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది.
నువ్వు రికార్డ్ అవుతుంది కదా? అవుతుంది. ఈయన కూడా.
మరి ఈ రోజు మనం భారతదేశం పౌరులమైనందుకు నిజంగా గర్వించవలసిన విషయం. 1857 నుంచి 1947 వరకు రవి అస్తమించని ఆంగ్లేయుల పాలనలో మన గౌరవ సోదరులందరూ కూడా ఎంతో మంది అమరులైనారు. ఎంతో మంది ప్రాణాలను త్యాగం చేసి రక్తాన్ని చిందించడం వల్ల ఈనాడు మనము ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈనాడు మనం భారతదేశంలో ఒక స్వేచ్ఛావాయువును పీలుస్తున్నాం, అన్ని రకాలుగా సుఖ సంతోషాలను అనుభవిస్తున్నామంటే మన మహనీయులు త్యాగదనులు చేసినటువంటి త్యాగాల వల్లనే అనేది మనం అందరం కూడా గుర్తించుకోవాలి. ఈ దేశంలో ఒక మహాత్మా గాంధీయే కాదు, గౌతమ బుద్ధుడు, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి ఎంతో మంది మహనీయులు మన భారతదేశంలో పుట్టి భారతదేశానికి ఎంతో కీర్తి ప్రతిష్టలు తెచ్చారు. అలాంటి దేశంలో మనం కూడా ఒక పౌరులుగా పుట్టినందుకు, భారతదేశ వాసులమైనందుకు మనమందరం కూడా నిజంగా గర్వించవలసిన అవసరం ఉంది. ఈ భారతదేశంలో పుట్టిన మనమందరం కూడా ఎంతో గర్వించవలసిన అవసరం ఉంది. ఇది ఒక కర్మభూమి కాబట్టి మనం కర్మబద్ధులమై ఒక నీతి నిజాయితీ, ఒక సంస్కృతి సాంప్రదాయంలో బతుకుతున్నాం కాబట్టి నిజంగా మనం అందరం కూడా ఈనాడు 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్న వేళ మన మానీయులకందరికీ నిజాయితీగా ఒక నిబద్ధతతో నివాళులు అర్పించి వారు చూపించినటువంటి మార్గంలో నడిచినప్పుడే మనం అర్పించే నిజమైన నివాళి అవుతుంది. మనం అందరం కూడా నిజమైన భారతీయ పౌరులం అవుతామని తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఇంకొక చిన్న సమస్య ఉంది. మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించింది. దానికి మేము నిజంగా సంతోషిస్తున్నాం. దీంతో పాటు ఓలా ఊబర్లకు కూడా పర్మిషన్స్ ఇచ్చింది రాష్ట్రంలో. వీళ్ళు అతి తక్కువ ధరకే వాహనాలను తోలడం వల్ల మరి అతి పేదవారైన ఆటో డ్రైవర్లకు ఉపాధి లేకుండా పోయింది. కనీసం రోజు ఒక 500 రూపాయలు కూడా సంపాదించలేని పరిస్థితి. ఈ విషయాన్ని రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారికి దృష్టికి తీసుకెళ్తే ఆయన ఏమన్నారంటే, ప్రతి గుర్తింపు పొందినటువంటి ఆటో తోలేటువంటి వ్యక్తికి ప్రతి నెల 12,000 ఆర్థిక సహాయాన్ని చెల్లిస్తామని ఆయన ఒక వేదిక ద్వారా తెలియజేయడం జరిగింది. మరి ఇంతవరకు అది కార్యాచరణ దాల్చలేదు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు ఈ విషయమే దృష్టి సారించి మరి ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని, వారి పరిస్థితి చాలా దయనీయంగా ఉంది, చాలా కష్టంగా మారింది కాబట్టి నెలకు రూపాయలు 12,000 ఆర్థిక సహాయాన్ని అందించి మా ఆటో డ్రైవర్లందరినీ కూడా ఆదుకోవాలని ఈ వేదిక ద్వారా కోరుతున్నాను. ముఖ్యంగా మన ఆటో యూనియన్ నాయకుల సోదరుల కుటుంబ సభ్యులు ఈ సంవత్సరము పరమపదించడం జరిగింది. మళ్ళా మల్లేశన్న గారి ధర్మపత్ని ఎల్లుబాయి గారికి, మన ఆలకుంట శంకర్ గారి నాన్నగారు అయినటువంటి కీర్తిశేషులు కృష్ణ గారికి ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాము. అదే మాదిరిగా మన ఇంకో ఆటో డ్రైవర్ లింగం కూడా పరమపదించడం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాము. మరి సికింద్రాబాద్ ఆటో యూనియన్ నెలకొల్పిన తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను, వెల్ఫేర్ యాక్టివిటీస్ని మన సోదరులు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో మన సోదరులు ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఆటోల్లో తీసుకెళ్లేసి అక్కడ ఓటు వేయించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు నడవలేరు, ఎక్కువ దూరం నడవలేరు కాబట్టి వారికి ఇబ్బందిగా మారుతుంది కాబట్టి మన వాళ్ళే వారి సొంత ఖర్చులతో ఆటోలలో తీసుకెళ్లి మరి ఓటు వేసేలా చేశారు. ఇలా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మన సికింద్రాబాద్ ఆటో యూనియన్ నాయకులకు ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇలాంటి కార్యక్రమాలను చేసేటువంటి శక్తిని, మంచి మనసును భగవంతుడు వారికి మరింత ఇవ్వాలని కూడా నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను.